Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఉగాది కానుకలు అయితే మనకైతే రావడం అయితే జరిగిందండి. అయితే ఈ ఉగాది కానుకలు మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రేషన్ కార్డుకి ఈ ఒకటి అనేది ఉన్నవారికే ఇస్తారు, ఇలాంటి రేషన్ కార్డులకి అయితే ఇవ్వరండి. అయితే మనకు ఈ ఉగాది కానుకలు ఏమేమి ఇస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలని తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే ప్రకటించారండి. సో తెలంగాణ ప్రజలకు సంబంధించి అయితే మనకు ఉగాది కానుకగా అయితే ఇదైతే పంపిణీ అయితే చేస్తున్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి ఏమేమి పంపిణీ చేస్తారు ఏంటని చూసుకున్నట్లయితే, ఉగాది రోజు నుంచి మనకేంటంటే అనగా మనకు ఏప్రిల్ ఒకటవ తేదీన మనకేంటంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ ఏంటంటే దొడ్డు బియ్యం అయితే పంపిణీ అయితే చేసేవారు. సో బియ్యంలో నాణ్యత లేదని చెప్పేసి కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వాపోతున్నారు. అయితే మనకు ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీన మనకేంటంటే సన్న బియ్యం అనేది రేషన్ దారులకు పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా ప్రకటించారు. అలాగే సన్న బియ్యంతో పాటుగా వారికి అందేటటువంటి కందిపప్పు కానివ్వచ్చు, వారికి అందేటటువంటి చక్కెర కానివ్వచ్చు, వారికి అందేటటువంటి జొన్నలు, రాగులు, సో ఏదో ఒకటైతే పంపిణీ అయితే చేస్తానని చెప్పేసి చెప్పుడు చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఈ సన్న బియ్యం కూడా ఆల్మోస్ట్ అయితే మనకు వచ్చేయడం అయితే వచ్చేసిందండి. అయితే మనకు ఏప్రిల్ ఒకటి నుండి మనకేంటంటే ఇంటింటికి వెళ్ళి ప్రజా మనకు పంపిణీ అయితే చేసే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఆల్మోస్ట్ ఏంటంటే ఒకవేళ ఇంటి దగ్గరికి వచ్చి పంపిణీ చేయకపోయినా కానీ మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఇలాంటి కార్డుకు మాత్రం అయితే ఈ మనకు ఈ కానుకలు అయితే అందవు. ఏ కార్డుల కంటే ఇప్పుడు మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మనకు రే ప్రతి రేషన్ కార్డుకు ఈకేవైసీ అయితే ఉండాలి. ఈకేవైసీ లేకపోతే కనుక అలాంటి కార్డులకు రేషన్ పంపిణీ చేయకండి అని చెప్పేసి రాష్ట్రాలకు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇందులో నిమిత్తం మనకేంటంటే ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు మీరు ఆ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ ఉగాది సందర్భంగా మనకి ఏదైతే సన్న బియ్యం వేస్తున్నారో ఆ బియ్యం అయితే వేస్తారు. అలాగే మనకు ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది వేలిముద్రలు అనేది వేసి ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చండి. సో ఎవరైతే ఈ ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ప్రతి నెల సరుకులు అయితే అందుతాయి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీకు అందేటటువంటి సరుకులు అందవు. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ప్రతి పథకం కానివ్వచ్చు, ఇందిరమ్మ ఇల్లు కానివ్వచ్చు, అలాగే మనకు ఫ్రీ బస్సు పథకం కానివ్వచ్చు, ఎలాంటి స్కీమ్ కూడా అయితే మీకైతే అమలు కాదండి. సో ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.